ప్రభునందు ప్రియమైనటువంటి స్నేహితులందరూ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో మీకందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృప మీకందరికీ కూడా తోడైండునుగాక. మరి దేవాదేవుడు మరి సమస్తాన్ని కూడా బాగుగా జరిగించగలిగినటువంటి దేవుడు. మరి ఆయన యొక్క క్రియలను గూర్చి అనేక దినాలుగా మనం నేర్చుకుంటూ మనం ధ్యానిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కానీ జ్ఞానులైనటువంటి వారు అనాది కాలంలోనే ఒక విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు. అలాగుననే అలాగుననే సమస్తమును జరిగించు దేవుని క్రియలను నువ్వెరుగవు అని అంటున్నాడు జ్ఞానైనటువంటి సొలొమోను. సమస్తాన్ని జరిగించే దేవుని క్రియలను నువ్వు ఎరుగవు. క్రొత్త నిబంధనలో కూడా మనం అదే పాఠాన్ని ప్రభువారు నికోదేముతో మాట్లాడుతున్నప్పుడు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఏమనంటున్నాడు? యోహాను సువార్త మూడవ అధ్యాయంలో ప్రభువారు నికోదేముతో మాట్లాడుతూ మరి దేవుని యొక్క వాక్యంలో మూడవ అధ్యాయము పదవచనంలో యేసు ఇట్లనెను, నీవు ఇశ్రాయేలుకు బోధకుడివై ఉండి వీటిని ఎరుగువా? ఇతడెవరంటే ఇశ్రాయేలీలకు బోధకుడు. మరి ఇంత బోధకుడై ఉండి కూడా నీవు వీటిని ఎరుగువా అంటే దేవుని క్రియను నువ్వు ఎరుగువా? ఏంటి ఆ దేవుని క్రియలు అనంటే ఒక ఉదాహరణ చెప్తున్నాడు. గాలి తనకిష్టమైన చోటను విసురును. మరి ఏమంటున్నాడంట ఇక్కడ కూడా ప్రసంగిలో, గాలి ఏ త్రోవను వచ్చునో నీవెరుగువు. కనుక గాలి తనకిష్టమైన చోటను విసురును, నీవు దాని శబ్దము విందువే గాని అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు. కనుక దేవుని యొక్క క్రియలు మనకు తెలియదండి. అంటే తెలుసు అనుకుంటూ మనం భ్రమలో ఉన్నాము. అది మన యొక్క బుద్ధిహీనత అనుకోవచ్చు, లేకపోతే మానవుని యొక్క బలహీనత అనుకోవచ్చు. దేవుణ్ణే నేను నిలబెట్టగలుగుతాను అని అనుకునే ప్రముఖులు కూడా చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. కానీ గాడ్ is God. ఆయన గురించి is almighty God. ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఆయన అనంతుడు. ఆయన ఎవరంటే అనంతుడు.
Is infinite అని రాయబడింది. ఆ లక్షణాలన్నీ కూడా ఆయనకి మాత్రమే చెందినటువంటి ఉన్నాయి. దేవుని పేరేంటి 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 అని అంటూ ఉంటాం కదండి. దేవుని యొక్క పేరు ఎంత పెద్ద పేరు అనేది యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో మనం చూస్తుంటాం. ఏముంది తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు. చూడండి, ఒకే పేరు, ఇదంతా రకరకాల కాదండి. ఆయన యొక్క పేరు, ఆయన యొక్క లక్షణాలు ఇవన్నీ చూస్తున్నాం. అందుకనే ఫైనల్గా ఆయన గురించి ఆది కాండంలో అబ్రామ్తో మాట్లాడుతూ, ఆ who is he, ఎవరు నీవు అని అంటే నేను సర్వశక్తి కలిగినటువంటి దేవుణ్ణి అని చెప్పినాడు. పౌలు అడుగుతాడు, ప్రభువా నువ్వు ఎవడువు అంటే నువ్వు హింసించుచున్నటువంటి యేసునని యేసు ప్రభువారు తను తాను పరిచయం చేసుకున్నటువంటి వారు ఉన్నారు. ఇది నేను ఇలాంటి విపరీతమైనటువంటి వాదనలు, విపరీతమైనటువంటి పరిస్థితులు మానవాళి ముందు ఉండటానికి ఒక బలీయమైనటువంటి కారణం లేకపోలేదండి. ఏంటి ఆ బలమైనటువంటి కారణం అంటే, ఈ దినాలు చెడు దినాలు, ఈ దినాలు దుర్దినాలు అంటూ దైవ గ్రంథము మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. మానవుని యొక్క హృదయంలో చెడుతనం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నటువంటిది ఉంది. అందుకనే పేతురు సారీ అపోస్తలుడు పౌలు తిమోతికి రాస్తూ అంత్యదినమునందు అపాయకరమైన కాలంలో వచ్చిన తెలుసుకొనుము అని చెప్పినాడు. అంతేకాదు, ప్రసంగి ఆ కొన్ని వేల సంవత్సరాల క్రితం, ఇప్పటికీ కొన్ని వేల సంవత్సరాల క్రితం ఆయన ఈ గ్రంథాన్ని రాస్తూ అని అంటాడు, దుర్దినాలు రాకముందే అంటున్నాడు. ఏ రోజులు వస్తాయని చెప్పినాడు ఆయన? దుర్దినాలు, చెడు దినాలు వస్తాయని చెప్పినాడు. అంతేకాదు, ఎలాంటి రోజులంట, వీటి అందు నాకు సంతోషం లేదు అని నువ్వు చెప్పు సంవత్సరాలు రాకముందే వస్తాయి అవన్నీ. అసలు సంతోషం లేదండి, అసలే సమాధానం లేదండి, ప్రశాంతత లేదండి అని చెప్పే రోజులు వస్తాయి అంటూ ఆ ప్రసంగి ముందుగానే చెప్పినాడు. ఇంకా మనం చూస్తే, తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకు ముందే, వాన వెలిసిన తరువాత మేఘముల మరల రాకముందే, ఇవన్నీ కూడా వస్తాయి. ఇలాంటి వాతావరణం వస్తుంది. అంతలోపే ఏం చేయాలంటే స్మ సృష్టికర్తను స్మరించుకో, సృష్టికర్తను జ్ఞాపకం చేసుకో. అప్పుడు నీకు ఆత్మ ఆనందిస్తూ ఉంటుంది, నీ జీవితము పరిపూర్ణమవుతుంది.
మరి ఆ దుర్దినాలు ఎలాగుంటాయంటే ఆ ఆ దినమున ఇంటి కావలు వారు వణుకుదురు. ఆ దుర్దినాల్లో ఇంటి కాపలా కాసేవాళ్ళు వణుకుతారు, బలిష్ఠులు వంగిపోతారు, విసురువారు కొద్దిమంది ఒకటి చేత పని చాలించుకుంటారు, కిటికీలో గుండా చూచువారు కానలేకుందరు, తిరిగటి రాళ్ల ధ్వని తగ్గిపోవును, వీధి తలుపులు మూయబడును, పెట్టె యొక్క కోతకు ఒకడు లేచును, సంగీతమును చే స్త్రీలను నాదము చేయవారందరూ నిశ్శబ్దముగా ఉంచబడుదురు. ఇవన్నీ కూడా దుర్దినాలకి సూచనలుగా చెప్తున్నాడు. ఆ ఎత్తు చోట్లకు భయపడుదురు, మార్గములందు భయంకరమైనవి కనబడును. చూడండి, విపరీతమైనటువంటివి కనిపిస్తాయి. బాదము వృక్షము పువ్వులు పోయును, మిడత బరువుగుండును, ఆ బుడ్డ బుడసరకాయ పగులును. ఏలైనగా ఒకడు తన నిత్యమైన ఉనికి పట్టునకు పోవుచున్నాడు, వాని నిమిత్తము ప్రలాపించువారు వీధుల్లో తిరుగుదురు. వెండి త్రాడు విడిపోవును, బంగారు గిన్నె పగిలిపోవును, దారి యొద్ద కొండ పగిలిపోవును, బావి యొద్ద చక్రం పడిపోవును, మన్నైనది వెనకటి వలనే మంటికి చేరును. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరకు మరలా పోవును. సమస్తమును వ్యర్థమని ప్రసంగి చెప్తున్నాడు, సమస్తము కూడా వ్యర్థం అంటున్నాడు. కనుక ఈ లోకంలో మనం ఏం జీవించినప్పటికీ ఏం చేస్తున్నప్పటికీ కూడా అది దైవికమైనటువంటిది కాకపోతే అంత వ్యర్థమండి. కనుక నా అపోస్తుల కార్యం మొదటి అధ్యాయంలో మొదటి వచనంలో డాక్టర్ లూకా లూకా అనే వైద్యుడు ఈ పుస్తకాన్ని రాస్తూ, ఓ థియోఫిలా ఫిలా ఓ థియోఫిలా, యేసు తాను ఏర్పరచుకుని అపోస్తులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన తరువాత ఆయన పరమునకు చేర్చుకోనబడిన దినము వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటన్నిటిని గూర్చి నా మొదటి గ్రంథమందు రచించితిని. అంటే ఆ మొదటి గ్రంథం ఏంటంటే లూకా సువార్త. నేను ఈ లూకా సువార్త అంత రాస్తున్నాను. ఆయన శ్రమ పడిన తర్వాత నలభై దినాల వరకు వారికి అందరికీ కూడా ఆయన కనబడినాడు. కనబడిన తర్వాత దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించినాడు. అనేక ప్రమాణములను అంటే ఆ రుజువులను ఆ చూపినాడు. వారికి తను తాను సజీవునిగా కనపరుచుకున్నాడు సజీవునిగా కనపరుచుకున్నాడు. ఆయన వారిని కలుసుకుని ఇలాగ ఆజ్ఞాపించును, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్లతో బాప్తిస్మిచ్చిన గాని కొద్ది దినములోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందెదరు అనెను. కానీ ఈ చరిత్ర అంతా ఆయన రాసుకొస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఆ రోజుల్లో వారంతా కూడా కూడి ఉన్నప్పుడు, ఆయన తిరిగి లేచిన తర్వాత వాళ్ళంతా ఒక చోట కూడినప్పుడు వాళ్ళు అడుగుతున్నారండి, ప్రభువా, ఈ కాలమందు ఇజ్రాయేలుకు రాజ్యం మరలా అనుగ్రహించదు అని అడిగితే ఆయన అంటారు, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకున్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశంలోనంతటను బూదిగంతముల వరకు నాకు సాక్షులైందురని వారితో చెప్పెను. ఈ మాటలు చెప్పి వారు చూస్తుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘం ఆయన్ను కొనిపోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకుని ఇద్దరు మనుషులు వారి వద్ద నిలిచి, గలిలయ మనుషులారు, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచెదరు, ఆ రీతిగా ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. కనుక ఇలాగూ దేవుని యొక్క దూతలు వారితో చెప్పినారు, ఆయన ఆకాశానికి వెళ్ళిపోయినాడు అంటూ ఈ యొక్క అపోస్తల కార్యం రాస్తూ, అంటే అపోస్తలుల కార్యములు అంటే ఆ దేవుడు అపోస్తలుల ద్వారా జరిగించినటువంటి కార్యములు అని అర్థం. ఆయన ఏం జరిగించినాడు, మరి ఎలాంటి కార్యాలు జరిగించినాడు? ఎందుకంటే ఆయన మాట్లాడుతూ ఒక మాట మాట్లాడిన ఫైనల్ ఆయన వెళ్ళిపోతున్నప్పుడు దైవ గ్రంథంలో లూకా సువార్త ఆఖరు అధ్యాయము యాభైవ వచనం, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము యాభై వచనం, ఆయన బేతనియ వరకు వారిని తీసుకుని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయను. వారు ఆయనకి నమస్కారం చేసి మహానందంతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళి ఎడతెగక దేవాలయంలో ఉండి దేవునికి స్తోత్రము చేచుండిరి అని దైవ గ్రంథంలో మరి వ్రాయబడినటువంటి మాటను మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. ఆయన గమనించినట్లయితే ఆ వారిని ఆశీర్వదించుచు ఆయన ఏం చేస్తున్నాడంటే పరలోకానికి ఆరోహణమైపోయినటువంటి వాడుకున్నాడు. అంతేకాదు ఆయన వారితో సదాకాలం కూడా ఉండటానికి ఆయన ఇష్టపడినాడు. సదాకాలం నేను ఉంటానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పదహారు వచనం నుంచి, పదకొండు మంది శిష్యులు యేసుకు తమకు నిర్ణయించిన గలిలయలోనే కొండకెళ్ళినారు. వారు ఆయనను చూచి ఆయనకు మ్రొక్కిరి గాని కొందరు సందేహించిరి. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటి అన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
ఏం చెప్పినారు యేసుప్రభు వారు, దాన్ని అంతా గైకోవాలని వారికి బోధించండి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. కనుక యుగ సమాప్తి వరకు ఆయన వారితో ఉంటానన్నాడు. వారితో ఉండి ఆయన ఎన్నో కార్యాలు ఇప్పటికీ జరిగిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక ఆ మొదటి దినాలు రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన వారితో ఉండి ఎన్నో అద్భుత కార్యాలు జరిగించినాడు. అపోస్తుల కార్యంలో మూడవ అధ్యాయంలో మరి మనం చూస్తే పుట్టుకతోనే ఆ కుంటివాడైనటువంటి వ్యక్తిని పేతురు యోహాన్లు ఆ పైకి లేవనెత్తుతూ ఉంటారు. నజరేయుడైన యేసు నామములో లేచి నడుమని చెప్పినప్పుడు వాడు దిగ్గున లేచి నడుస్తూ గంతులు వేస్తూ మరి వారితో పాటు దేవాలయంలోనికి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. తర్వాత అధ్యాయాల్లో వారు మాట్లాడుతూ ప్రార్థన చేస్తున్నారు. ఏం ప్రార్థన చేస్తున్నారు? అందరి హృదయాల్ని ఎరిగినటువంటి దేవుడా అంటూ వాళ్ళు ప్రార్థన చేస్తున్నారండి. దేవునికి ప్రార్థన చేస్తున్నారు. ఎందుకనంటే ఆ యేసు అందరినీ ఎరిగినటువంటి వాడు, ఆయన మనుషుని యొక్క హృదయాన్ని ఎరిగినటువంటి వాడు. ఎందుకంటే మానవుని యొక్క హృదయంలో ఎంత మోసముంది, మానవుని యొక్క హృదయము ఎంత వ్యాధి కలిగినటువంటిది. కానీ ఇవన్నీ కూడా పరిశోధించగలిగినటువంటి వాడు దేవుడు. హృదయమును పరిశోధించేవాడు, అంతరింద్రియములను పరీక్షించేవాడు ఎవరు అనంటే దేవాది దేవుడు. మరి ఈ రీతి హృదయాన్ని పరిశోధించే దేవునికి మనమందరము భయపడవలసినటువంటి అవసరత ఉన్నటువంటిది ఉంది. కనుక ఆయన అందరినీ పరీక్ష చేసేవాడు, అందరినీ కూడా తెలుసుకోగలిగినటువంటి వాడు. కాబట్టి వారికి ఆయన సహాయం చేస్తూ వారి జీవితాలన్నింటినీ కూడా మార్చినటువంటి వాడుకున్నాడు. అంతేకాదు, చివరిగా ఒక మాట మనం చూస్తూ ఉంటాం. అపోస్తల కార్యములు పదమూడవ అధ్యాయంలోనికి మనం వచ్చినప్పుడు ఇక్కడ పదమూడవ అధ్యాయంలో ఒక సాక్ష్యాన్ని మనం చూస్తూ ఉంటాం. తరువాత పద పదమూడవ వచనం, తరువాత పౌలును అతనితో కూడా ఉన్నవారును ఓడ ఎక్కి పాపు నుండి బయలుదేరి ఆ పంపులియలోనున్న పెర్గేకు వచ్చిరి. అచ్చట యోహాను వారిని విడిచిపెట్టి యోహాను వారిని విడిచిపెట్టి యెరూషలేముకు తిరిగి వెళ్ళెను. అప్పుడు వారు పెర్గేము నుండి బయలుదేరి ఆ పిసిదియాలోనున్న అంతియొకయకు వచ్చి విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి కూర్చుండిరి. ధర్మశాస్త్రమును ప్రవక్తల లేఖనములను చదివిన తరువాత సమాజ మందిరపు అధికారులు, సహోదరులారా, ప్రజలకు మీరు ఏదైనా బోధవాక్యము చెప్పవాలని ఉన్నాడని చెప్పండి అని వాళ్ళు చెప్పినప్పుడు అటు పౌలు నిలబడి చేసైగ చేసి ఇలాగంటున్నాడు. ఏమంటున్నాడు? ఆయన బోధ చేస్తున్నాడు. ఏమని బోధ చేస్తున్నాడు? ఇజ్రాయేలీలారా, దేవునికి భయపడువారులారా వినండి. ఇశ్రాయేలు అను ఈ ప్రజల దేవుడు మన పితరులను ఏర్పరచుకుని వారు ఐగుప్తు దేశం నుండి పరదేశులై ఉన్నప్పుడు ఆ ప్రజలను హెచ్చించి తన భుజ బలము చేత వారిని అక్కడి నుండి తీసుకుని వచ్చి ఇంచుమించు నలభై సంవత్సరాలు అరణ్యంలో వారి చేష్టలను సహించి కనాన్ దేశంలో ఏడు జాతులను వారిని నాశనం చేసి వారి దేశంలో వీరికి స్వాస్థ్యముగా పంచి ఇచ్చి ఇంచుమించు ఆ నాలుగు వందల యాభై సంవత్సరములు ఇలాగూ జరిగెను. అటు తరువాత ప్రవక్త అయిన సమూయేలును వరకు ఆయన వారికి వారికి న్యాయాధిపతులను దయచేసెను. ఆ తర్వాత వారు రాజు కావాలి అని అంటే వాళ్ళకి రాజు కావాలి అని వాళ్ళు అడిగినప్పుడు ఆయన సౌలు రాజుని మరి ఇవ్వటం. అందుకని గమనిస్తే బెన్యామీను గోత్రీయుడును కీషు కుమారుడైన సౌలును వారికి నలభై ఏండ్ల వరకు దయచేసెను. తరువాత దేవుడు అతన్ని తొలగించినాడు. తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచును. మరియు ఆయన, నేను యెషీ కుమారుడైన దావీదును నేను కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతను గూర్చి సాక్ష్యం ఇచ్చినాడు. అంటే దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. దేవాదేవుడు మానవుని విషయమై ఆయన కోరుకున్నది ఏంటంటే ఆయన ఉద్దేశాలు నెరవేర్చాలి, దేవుని తలంపులను మనం నెరవేర్చాలి. దేవుడు మన విషయమై ఏం కోరుకుంటున్నాడో దాన్ని మనము జరిగించవలసినటువంటి వారున్నాం. అతని సంతానం నుండి దేవుడు తన వాగ్దానం చొప్పున ఇజ్రాయేలు కొరకు రక్షకుడు యేసును పుట్టించినాడు. యేసును పుట్టించినాడు. ఆయన రాకముందు యోహాను ఇజ్రాయేల్ ప్రజలందరికీ మారు మనసు విషయమైన బాప్తిస్మము ప్రకటించినాడు. యోహాను తన పనిని నెరవేర్చుండగా, నేను ఎవడనని మీరు తలంచుచున్నారు? నేను ఆయనను కాని, ఇదిగో నా వెనక ఒకడు వచ్చుచున్నాడు, ఆయన కాళ్ళ చెప్పులు ఆ విప్పుడికైనా నేను పాత్రను కానని బాప్తిస్మిచ్చి యోహాను చెప్పినట్టుగా పౌలు ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నాడు. ఇవన్నీ కూడా మనకు తెలిసినవే. సహోదరులారా అంటూ ఆ దినం అంటాడు, అబ్రహాము వంశస్థులారా, దేవునికి భయపడుల వారులారా, ఈ రక్షణ వాక్యం మన యొద్దకు పంపబడి ఉన్నది. ఈ రక్షణ వాక్యం మన యొద్దకు పంపబడి ఉన్నది. యెరూషలేములో కాపురముండు వారును వారి అధికారులను ఆయననైన్ను మరి ప్రతి విశ్రాంతి దినమున చదవబడుచున్న ప్రవక్తల వచనములైనను గ్రహించక ఆయనకు శిక్ష విధించుట చేత ఆ వచనములను నెరవేర్చిరి. అంటే వాళ్ళు గ్రంథాలని గ్రహిస్తాలే, లేఖనాల్ని గ్రహించలేదని చెప్పినాడు. ఆయన యందు మరణమును తగిన హేతువేది కనబడకపోయినను, ఎవరెందు యేసునందు మరణానికి తగిన హేతువేది కనబడకపోయినప్పటికీ కూడా ఆయనను చంపిన చంపించవలెనని వారు పిలాతును వేడుకున్నారు. ఎవరు? పితరులు. ఆయన దగ్గర మరణానికి హేతువైంది ఏం కనబడలే, అయినా కానీ ఆయన చంపాలి, ఆయన చంపాలి అన్నారు. వారు ఆయనను గూర్చి వ్రాయబడివన్నీ నెరవేర్చిన తర్వాత ఆయన మ్రాను మీద నుండి దింపి సమాధిలో పెట్టినారు. ఏమైతే చేయాలనుకున్నారో అదంతా చేసేసిన తర్వాత సమాధిలో పెట్టారు. అయితే దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపెను. ఇజ్రాయేలీలకు సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుడు ఆయన మృతుల్లోంచి లేపెను. మరియు ఆయన గలిలయ నుండి యెరూషలేముకు తమతో తనతో కూడా వచ్చిన వారికి అనేక దినాలు కనబడ్డారు. వారు ఇప్పుడు ప్రజల ఎదుట ఆయనకు సాక్షులు ఉన్నారు. దేవుడు యేసును లేపి పితరులకు చేసిన వాగ్దానమును మన పిల్లలకు నెరవేర్చున్నాడని మేమును మీకు సువార్త ప్రకటించున్నాము. అలాగే నీవు నా కుమారుడు, నేడు నేను నిన్ను కనియున్నాను కంటిని అని రెండవ కీర్తనలో కూడా రాయబడింది. మరియు ఇక ఆ కుళ్ళు పట్టకుండా ఆయన మృతులో నుండి లేపుటను బట్టి దావీదుకు అనుగ్రహింపబడిన పవిత్రమైన వరములను మీకు అనుగ్రహింతునని అవి నమ్మకములైనని చెప్పిన. కాబట్టి వేరొక కీర్తనందు నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయను అని కూడా చెప్తున్నాడు. దావీదు దేవుని సంకల్పం చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల ఎదుగు చేర్చబడి కుళ్ళిపోయిన, కానీ దేవుడు లేపిన వాడు కుళ్ళు పట్టలేదు. దావీదు కుళ్ళిపోయినాడు, కానీ దేవుడు లేపినటువంటి వాడు ఏం కాలేదంట, కుళ్ళు పట్టలేదు. కాబట్టి సహోదరులరా, మీకు ఈయన ద్వారానే పాప క్షమాపణ ప్రచురమవుచున్నదనియు, ఎవరి ద్వారా? యేసు ద్వారానే పాప క్షమాపణ ప్రచురమవుతున్నదనియు. మీరు మోషే ధర్మశాస్త్రం వలన ఏ విషయంలో నీతిమంతులుగా తీర్చబడలేకపోతారో ఆ విషయంలన్నింటిలో విశ్వసించి ప్రతివాడు ఈయన వలనే నీతిమంతుడుగా తీర్చబడినని మీకు తెలియనుగాక. ప్రవక్తల గ్రంథములో చెప్పబడింది మీ మీదకి రాకుండా చూసుకోండి. ఈ రోజున గమనించినట్లయితే ఈయన ద్వారానే ఇజ్రాయేలీలకే కాదు సర్వలోకానికి పాప క్షమాపణ కలుగుచున్నదని దైవ గ్రంథంలో రాయబడింది. అన్యజనులందరూ ఈయన యందు విశ్వసించినట్లు మరి ఈయన ధర్మశాస్త్రానికి సమాప్తి అయినాడని దైవ గ్రంథంలో రాయబడినటువంటిది ఉంది. కాబట్టి ఈయనంటాడు ఇక్కడ ఇజ్రాయేలీలతో పాటు మనకు కూడా చెప్తున్నాడు, ఇదిగో తిరస్కరించు వారులారా, ఆశ్చర్యపడుడి, నశించుడి, మీ దినములో నేను ఒక కార్యము చేసేదును, ఆ కార్యము ఒకటి మీకు వివరించినాను, మీరెంత మాత్రము నమ్మరు అనెను. వారు సమాజ మందిరంలో నుండి వెళ్ళుచుండగా ఈ మాటలను మరుసటి విశ్రాంతి దినము తమతో చెప్పాలని జనులు వేడుకున్నారు. సమాజ మందిరంలో వారు లేచిన తర్వాత అనేకులు యూదులను భక్తిపరులైన యూదా మత ప్రవిష్టులను పౌలును బర్నబాను వెంబడించిరి. వీరు వారితో మాట్లాడుచు దేవుని కృపయందు నిలకడగా ఉండవలెనని వారిని హెచ్చరించెను. ఇలాగున ఆ they are the proclaim the gospel అంటే సువార్తను వాళ్ళంతా ప్రకటిస్తూ వస్తున్నటువంటి వారు ఉన్నారు. మరి మరుసటి విశ్రాంతి దినం దాదాపు ఆ పట్టణమంతా దేవుని వాక్యం విన్నట్టు కూడివచ్చును. యూదులు జనసమూహములను చూచి మత్సరముతో నిండుకుని దూషించుచు పౌలు చెప్పిన వాటికి అడ్డం చెప్పిరి. అది నాడు నేడు నిరంతరం కూడా జరుగుతూనే ఉంటుంది. అపోజ్ అనేది మామూలే. ఆవిడ పౌలును బర్నబాయి ధైర్యం ధైర్యంగా ఇట్లన్రి, దేవుని వాక్యం మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే, అయినను మీరు దాన్ని త్రోసివేసి మిమ్మల్ని మీరే నిత్య జీవానికి అపాత్రులుగా ఎంచుకుంటున్నారు. ప్రియులరా, ఒకవేళ మనం కూడా ఇప్పుడు ఉన్నటువంటి తరంలో మనం కూడా దేవుని వాక్యాన్ని త్రోసివేసి నిత్య జీవానికి మనల్ని మనం అపాత్రులుగా ఎంచుకుంటున్నామేమో. అయితే ఆయన అంటాడు పౌలు, ఇదిగో మేము అన్యజనుల యొద్దకు వెళుచున్నాము, ఎలయనగా నీ భూదిగంతముల వరకు రక్షణార్థముగుండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచున్నానని ప్రభు మాకు ఆజ్ఞాపించినాడు. అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహింపచరి మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించరి. ప్రభు వాక్యం ఆ ప్రదేశమంతటి వ్యాపించెను. గాని యూదులు భక్తి మర్యాదలు గల స్త్రీలను ఆ పట్టణపు ప్రముఖులను రేపి పౌలునకును బర్నబాకును హింస కలగజేసి వారిని తమ ప్రాంతం నుండి వెళ్ళగొట్టిరి. వీరు తమ పాద ధూళిని వారి తట్టు దులిపివేసి ఈకొనియకు వచ్చిరి. అయితే శిష్యులు ఆనందభరితులై పరిశుద్ధాత్మతో నిండినటువంటి వారుగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఈకోనియా అనే ఊరికి వాళ్ళు వస్తే ఈకోనియాలో జరిగింది ఏంటంటే, వారు కూడి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించి తేటగా బోధించినందున అనేకులు యూదులను గ్రీసు దేశస్థులు కూడా విశ్వసించినారు. అయితే అవిధేయులైన యూదులు అన్యజనులను పురుగొల్పి వారి మనసుల్లో సహోదరుల మీద పగ పుట్టించినారు. కాబట్టి వారు ప్రభువును ఆనుకుని ధైర్యంగా మాట్లాడుచు అక్కడ బహుకాలం గడిపిరి. ప్రభు వారి చేత సూచక్రియలను అద్భుతములను చేయించి తన కృపా వాక్యమునకు సాక్ష్యమిప్పించుచుండెను. ఆ పట్టణపు జనసమూహంలో భేదములు పుట్టుగా కొందరు యూదుల పక్షంగాను కొందరు అపోస్తలుల పక్షంగాను ఉండిరి. మరియు అన్యజనులను యూదులను తమ అధికారులతో కలిసి వారి మీద పడి వారిని అవమానపరిచి రాళ్ల రువి చంపవలనని ఉండిరి. ఇవన్నీ కూడా స్వజనుల ద్వారా వచ్చే ఇబ్బందులు. పౌలు తర్వాత పత్రికలో చెప్తూ అంటాడు, నాకు స్వజనుల ద్వారా ఇబ్బంది వచ్చింది అంటాడు, రక్త సంబంధికుల ద్వారా ఇబ్బంది వచ్చింది అంటాడు. ఇలాంటి ఇబ్బందులన్నీ క్రైస్తవ జీవితంలో సహజమే.
వారు ఆ సంగతి తెలుసుకుని ఆ లుకమేనియులోని పట్టణములకు లుస్త్రకును దెర్బేకును చుట్టుపక్కల ఉన్న ప్రదేశంను పారిపోయి అక్కడ సువార్త ప్రకటించుచుండిరి. కనుక సువార్త అనేది రెండు వేల సంవత్సరాలుగా ఆగినటువంటిది కాదు. సువార్తతో పాటు హింస కూడా ప్రారంభమైంది. ఇప్పుడు కూడా ఆన్లైన్ హింస మనం చూస్తుంటాము, ట్రోలింగ్స్ మనం చూస్తుంటాము. అయితే లుస్త్రలో బలహీన పాదములు కలిగినటువంటి ఒక అతను ఉంటే అతడు పుట్టిన మొదలుకుని కుంటివాడు, ఎన్నడూను నడవలేక కూర్చుండి ఉండేవాడు. అతడు పౌలు మాట్లాడేటు వినను. పౌలు అతని వైపు తేరి చూసి అంటాడు, స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసం ఉండనని గ్రహించి నీ పాదములు మోపి త్వరగా త్వరగా సరిగా నిలువమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడవసాగను. పుట్టింది మొదలుకొని కూర్చుని ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు పౌలు ఆజ్ఞాపిస్తున్నాడు, నీ పాదములు నిలిపి సరిగా నిలువమని చెప్తే, బిగ్గరగా చెప్తే అతడు గంతులు వేసి నడుస్తున్నాడు. జనసమూహములు పౌలు చేసిన దాన్ని చూచి లుకనే లుకయోనియా ఆ భాషలో దేవతలు మనుషుల రూపం దాల్చి మన యొద్దకు దిగి వచ్చున్నారని కేకలు వేసినారు. రెండు వేల సంవత్సరాల క్రితం ఈ యొక్క అద్భుతాలను చూసి వారంతా దేవుని మహింపరిచినారు. బర్నబాకు ద్విపతి అనియు, మరి పౌలు ముఖ్య ప్రసంగి అయినందున అతనికి హెర్మే అనియు పేర్లు పెట్టిరి. పట్టణానికి ఎదురుగా ఉన్న ద్విపతి యొక్క పూజారి ఎడ్లను పూదండ్లను ద్వారముల యొద్దకు తీసుకుని వచ్చి సమూహంతో కలిసి బలార్పింపవలనని ప్రయత్నం చేస్తే అపోస్తులుడైన బర్నబాయు పౌలును ఈ సంగతి విని తమ వస్త్రాలు చించుకుని సమూహంలోనికి జొరపడి వాళ్ళంటారు, అయ్యలారా, మీరెందుకు ఇలాగ చేచున్నారు? మేము కూడా మీ స్వభావము వంటి స్వభావము గల నరులమే. మనుషులు దేవుళ్ళు కాదని చెప్తున్నారు. మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో ఉండు సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరగవలనని మీకు సువార్త ప్రకటించున్నాము. ఏం ప్రకటించినారు వీళ్ళు? ఈ వ్యర్థమైనటువంటి వాటిని విడిచిపెట్టి జీవము గల దేవుని వైపు తిరగాలని చెప్తున్నారు. ఆయన గతకాలంలో సమస్త జనులు తమ తమ మార్గములందు నడువనిచ్చెను. దేవుడు నడిచి నడవనిచ్చినాడు. ఆయనను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయచ్చు, ఆహారమును అనుగ్రహించుచు ఉల్లాసంతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యము లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పిరి. వారు ఇలాగ చెప్పి తమకు బలి అర్పింపకుండా సమూహములను ఆపుటకు బహు ప్రయాసపట్టిరి అని రాయబడింది. మరి అక్కడి నుంచి అంతియోకియా నుంచి వారు ఈకొనియ నుండి యూదులు వచ్చి జనసమూహంలో తమపక్షంగా చేసుకుని పౌలు మీద రాళ్లు రువ్వి అతడు చనిపోయినాననుకుని పట్టణం వెలుపలకు అతను ఈడ్చిరి. అయితే శిష్యులు అతని చుట్టూ నిల్చుండగా అతడు లేచి పట్టణంలో ప్రవేశించి మర్నాడు బర్నబాతో కూడా దెర్బేకు బయలుదేరి. ఇలాగున ఎన్నో హింసలు, భయానకమైనటువంటి వాతావరణాలు పౌలు ఆ యొక్క శిష్యులు తను పొందినారు. వారు ఆ పట్టణంలో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసిన తర్వాత లుస్త్రకును, ఈకొనియకును, అంతియోకను తిరిగి వచ్చిరి. శిష్యుల మనుషులను దృఢపరిచి వాళ్ళు అన్నారు, విశ్వాసమందు నిలకడగా ఉండండి, అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవాలని వారిని హెచ్చరించిరి. మరియు ప్రతి సంఘంలో వారికి పెద్దలను ఏర్పరిచి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారు నమ్మిన ప్రభువునకు వారిని అప్పగించిరి. తరువాత పిసిదియా దేశమంతటా సంచరించి పంఫూలియకు వచ్చిరి. మరియు పెర్గెలో వాక్యము బోధించి అత్తాలియకు దిగి వెళ్ళిరి. అక్కడి నుండి వాడి ఎక్కి తాము నెరవేర్చిన పని నిమిత్తం దేవుని కృపకు అప్పగింపబడిన వారి మొదట బయలుదేరిన అంతియోకియకు తిరిగి వచ్చిరి. వారు వచ్చి సంఘమును సమకూర్చి దేవుడు తమకు తోడే ఉండి చేసిన కార్యములనియు అన్యజనులు విశ్వసించుటకును ఆయన ద్వారం తెరిచిన సంగతి వివరించిన పిమ్మట వారు శిష్యుల యొద్ద బహుకాలము గడిపిరి. కనుక ఇలాగున ఎన్నో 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 ఆ కార్యములను దేవాదేవుడు అపోస్తలుల ద్వారా జరిగిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అవి నేటికి కూడా సాక్షార్థంగా మన ముందు కనిపిస్తూ ఉన్నటువంటి ఉన్నాయి. ప్రియులరా, మన యొక్క జీవితంలో ఒక అద్భుతాన్ని దేవుడు చేసేవారుగా ఉన్నటువంటి వారు ఉన్నారు. అంతేకాదు, వారు ఎక్కడికి వెళ్ళినా దేవుని యొక్క వాక్యాన్ని ప్రబోధించినటువంటి వారు ఉన్నారు. దేవుని యొక్క వాక్యం ద్వారా వారు నడిపింపబడినటువంటి వారు ఉన్నారు. మనం కూడా దేవుని వాక్యంలో స్థిరపడి ఆ దైవికమైనటువంటి సత్యంలో మనం నడిచి ఆ ప్రభు శిష్యులుగా మనము జీవించాలి. ప్రభుకు సాక్షాత్ధర్మంగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును గాక.